హాయ్ హలో అండి, welcome to my channel Mahasri Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే దుర్గమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి నవరాత్రులు స్టార్ట్ అయ్యి ఈ రోజు మూడో రోజు కదండి. మీ శక్తి కొలది ఎన్ని రోజులు పూజించినా అమ్మవారి కటాక్షం కరుణ ఫలితం అయితే పొందండి. మనం ఏం చేసినా ఈ చిన్న పొట్ట నింపుకోవడానికే కదండి. అందుకని కోటి విద్యలు కూటి కోసమే అంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి అన్నాన్ని ప్రసాదించిన అన్నపూర్ణ అమ్మవారికి ఈ మూడవ అవతారం అండి శ్రీ అన్నపూర్ణాదేవి అండి. ఈ మూడవ రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో అయితే మనకి దర్శనం అయితే ఇస్తారు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన బుధవారం అయితే మూడవ అవతారం అండి శ్రీ అన్నపూర్ణమ్మ దేవి. రోజైతే ఒక ప్రత్యేకత ఉందండి. కూడా అమ్మవారు ఒక చేత్తో రసం పట్టుకొని ఇంకో చేత్తో పట్టుకొని సాక్షాత్తు పరమేశ్వరికి భిక్ష పెడుతున్నట్టు జగన్మాత అయితే ఈరోజు మనకి కొలువు తీరుతారండి. సమస్త జీవకోటికి అన్నాన్ని ప్రసాదించే శ్రీ అన్నపూర్ణమ్మ దేవి ఈరోజు పూజిస్తే మనకి ఎలా అన్నానికి ఎలాంటి లోటు లేకుండా మూడు పూటల కడుపు నిండా తినే భాగ్యం ఆ అమ్మ మనకి ప్రసాదించిందండి. మనం తినే ప్రతి గింజ పైన ఒక పే ఒక పేరు అనేది రాసిపెట్టి ఉంటుంది. ఆ రాసిపెట్టి ఉంటుంది అంటారు కదా, ఆ అమ్మ మనకి భిక్ష వేసిందని భావించి అమ్మ వేసే భిక్ష దానం ఏ లోటు ఉండదండి. దానివల్ల మనకి సంపూర్ణం కూడా కలుగుతుంది. అందుకే దేవీ నవరాత్రుల్లో మూడవ రోజుగా అన్నపూర్ణ దేవిగా పూజనైతే మనం చేసుకుందాం. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో అనేది అక్కడ స్కిప్ చేయకుండా చూ అప్పుడే నేను వీడియోలో ఏం చెప్తానో మీకు పూర్తిగా అయితే అర్థమవుతుందండి. ఫస్ట్ అయితే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలండి. దేవుడున్న రూమ్లో అయితే మాప్ పెట్టుకోకూడదు, తడిగుడ్డ పెట్టుకొని మనం అమ్మవారి దగ్గర క్లీన్ చేసుకోవాలండి. తర్వాత వంటగది అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. నాకు వీలైనంత వరకు నేను నైట్ అన్నీ చేసేసుకుంటానండి. లేదు అంటే మార్నింగ్ త్వరగా లేచి అయితే చేసుకుంటానండి. ఇలా ఇంటి ముందు కూడా ఎప్పుడు శుభ్రంగా అనేది ఉండాలి. తర్వాత ఈరోజు బుధవారం కదండి, దేవుడి దగ్గర ఉన్న పువ్వులన్నీ కూడా తీసేసాను. బుధవారం కాదండి, రోజు పువ్వులు అయితే మార్చుకోవాలి. అలాగే కొత్త పువ్వులు అనేది పెట్టుకోవాలి. తర్వాత అక్కడ అంతా అంతా శుభ్రం చేసిన తర్వాత నేను గౌరమ్మను కూడా గౌరమ్మను కూడా మార్చానండి. గౌరమ్మను కూడా మార్చి కొత్త గౌరమ్మను అయితే పసుపుతో చేశాను. తర్వాత ఈరోజు ప్రసాదం అయితే నేను దద్దోజనం చేశానండి. అమ్మవారి దగ్గర అయితే ప్రసాదం పెట్టుకొని పూజ అనేది స్టార్ట్ చేశానండి. ముందుగా అయితే కొబ్బరికాయ కొట్టుకొని పూజ అనేది నేనైతే స్టార్ట్ చేస్తానండి. ధూపం అనేది అమ్మవారికి అయితే ప్రతిరోజు వేసుకోవాలండి. అమ్మవారికి అయితే ఈరోజు గంధం రంగు చీరలు అమ్మవారిని అయితే పూజిస్తారండి. ఈ నవరాత్రుల్లో అమ్మని గనక పూజించిన భక్తులకు తప్పకుండా అమ్మ కటాక్షం అనేది కలుగుతుందండి. అందుకని ఈ నవరాత్రులు చేసుకోలేని వారు ఈ రోజు నుండి అయితే చేసుకోవచ్చండి. మీలో ఎంతమంది ఇది అమ్మవారి పూజ చేసుకుంటున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే నేను హారతి ఇచ్చేస్తున్నానండి అమ్మవారికి.
ఉదయం పూజ చేసుకోవడం కుదరలేని వాళ్ళు సాయంత్రం అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఈ రోజుకి వాళ్ళకి ఇలా అయితే పూజ చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ
ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా వీడియో అనేది షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ కొట్టడం అయితే మర్చిపోవద్దు. అప్పుడే నేను ఏమైనా వీడియో తీస్తే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
ఇంకో
మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye. జై దుర్గమ్మ తల్లి.